అవతార్ మెహర్ బాబాకి జై, అవతార్ మెహర్ బాబాకి జై. మనం సోమవారం సోమవారం సమయాన్ని బట్టి హైదరాబాద్ నేల అవతారం లీల, మన అవతార్ మెహర్ బాబా హైదరాబాద్లో తిరిగాడిన ప్రదేశాలు, ఆయన చేసిన కార్యక్రమ మస్తుల కార్యక్రమము వివరాలన్నీ కూడా మనం ప్రతి సోమవారం కాస్తగా చదువుకుంటున్నాం. లాస్ట్ వీక్ హైదరాబాద్ జరిగిన ఎపిసోడ్లో చివరి భాగం హైదరాబాద్ నుండి ఇతర ప్రాంతాలకు పర్యటించి మస్తుల సాంగత్యం చేశారు. పది మూడు నలభై ఐదు సంవత్సరం నుండి ఆరు తొమ్మిది నలభై ఐదు వరకు ఆయన హైదరాబాద్లో ఉన్నారు బాబా. ఈ హైదరాబాద్లో ఉంటూ దక్షిణ భారతదేశంలో ఎన్నో నగరాలు, గ్రామాలు పర్యటించి ఆయన మస్తులను కలిశారు. వాళ్ళు అలా కలిసిన వారిలో కర్ణాటక బీదర్ కర్ణాటక రాష్ట్రానికి సిద్దిక్ షా, కందహారేలో ఫత్రుమియా, లావా కందహార్లో నివృత్తి మహారాజ్, సంగారెడ్డిపేటలో తానేషా ఉద్గిర్ అబ్దుల్లా సాహెబ్, అలాగే మరి జోగిపేటలో ఖిబ్రా ఖాద్రి, బెజవాడలో దాదా పీర్ వీళ్ళని కలిసి బాబా మస్తు కార్యక్రమం చేయటం జరిగింది. దాని కంటిన్యూషన్ ఇప్పుడు అబ్దుల్లా హసన్, జహంగీర్ షా, రామాచార్య, బ్రహ్మచారి, వరంగల్. వరంగల్లో ఐదు ఆరు పంతొమ్మిది నలభై ఐదు రోజున నలుగురు మస్తులను కలుసుకొని వారితో సాంగత్యం చేశారు. వారిలో బ్రహ్మచారి ఉన్నత స్థాయికి చెందిన మస్తు. బాబా బైదులను అతని వద్దకు పంపించారు. అతడు పొట్టిగా ఉన్న అందరూ భీతి చెందే జాలి రకపు మస్తు. బైదులను చూడగానే ఇటు రాకు, నా హద్దులు దాటి లోపలకు రాకు అని గట్టిగా మందలిస్తూ అరిచాడు. మస్తు చాలా కోపోద్రిక్తుడై ఉన్నాడని గ్రహించిన బైదుల్ వెనుతిరిగి వెళ్ళిపోయాడు. మస్తు దగ్గరికి వెళ్ళే ధైర్యం చేయలేకపోయాడు. అప్పుడు బాబా నిన్ను కలుసుకోవడానికే మేము ఇక్కడికి వచ్చాం అనే సందేశంతో అతని వద్దకు కాకా భార్యను పంపించారు. ఆ బ్రహ్మచారి మస్తు కోపంతో తిడుతూ ఇలా చెప్పాడు, ఆయన బరువు దించుకోవడానికి ఎవరూ దొరకలేదా? ఆయనకు చెప్పు, నేనెవరి నుండి ఏమీ తీసుకోను, అలాగే నేనెవరికి ఏమీ ఇవ్వను. అంటే బాబా దగ్గర బరువు దించుకుంటాకే నన్ను కలవటానికి వస్తున్నారు అని ఆయన ఈ మస్తు బ్రహ్మచారి మస్తు వ్యాఖ్యానించాడు. కాకా భార్య వెళ్ళి జరిగినది బాబాకు చెప్పగా బాబా అతన్ని మళ్ళీ పంపించి ఆ మస్తు సహాయ నిరాకరణ గురించి అతని ఉద్దేశించి ప్రసంగించమని చెప్పారు. కాక మళ్ళీ వెళ్ళి మస్తును అతని సోమరితనానికి, బాధ్యత రాహిత్యానికి విమర్శించి ఏ బాధ్యత నిర్వర్తించకుండా ఎందుకు అలా కూర్చున్నావని అడిగాడు. అతను విమర్శించాడు అన్నమాట కాకా మస్తు. కొంతసేపు మౌనంగా ఆ మస్తు కాకా మాటలు విని ఆ తర్వాత కోపంతో రెచ్చిపోయాడు. వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో లేదా అని కాకాను హెచ్చరించి తరిమివేశాడు. కాక తిరిగి వచ్చి అంతా బాబాకు చెప్పగా బాబా కడుపుబ్బా నవ్వుకున్నారు ఆ యొక్క సన్నివేశాన్ని. ఆ మస్తును బాబా భౌతికంగా కలుసుకోలేదు, ఇక ఆ అవసరం కూడా లేకుండా పోయింది.
బాబా తన పనిని ఆంతరికంగా బైదిల్ మరియు కాకాల ద్వారా నెరవేర్చుకున్నారు. మస్తులు బాబాకు పిల్లలతో సమానం. వారి కోసం ఆయన ఏదైనా చేసేవారు. తర్వాత మస్తు కాజీపేటలో ఉన్న మస్తు హైదర్ వలి వలీ హైదర్. ఏడు ఆరు పంతొమ్మిది నలభై ఐదు రోజున బాబా కాజీపేటలో హైదర్ వలీ మరియు వలీ హైదర్ అనే ఇద్దరు మస్తులను కలుసుకున్నారు. వారిద్దరి పేర్లు ఒకరి పేరు తిరగ రాస్తే ఇంకొకటి వస్తుంది. అంటే హైదర్ వలీ, వలీ హైదర్. వలీ హైదర్ మంచి మస్తు, కళ్ళు ఎక్కువగా తాగేవాడు. అతనికి అన్నం తినిపించే ఒక సహాయకుడు ఉండేవాడు. ఎందుకంటే అతడు భోజనం ఎట్లా అశ్రద్ధ చూపించేవాట. వచ్చిన వారిని అతడు సవినయంగా ఆహ్వానించేవాడు. ఒక జమీందారు ఆ మస్తు అవసరాలన్నింటినీ కూడా చూసుకునేవాట. ఇక బుడిమా గోహర్ షా, గుల్బర్గా ఖండాల్ గురు అప్పస్వామి. ఆరు ఏడు పంతొమ్మిది నలభై ఐదవ రోజున బాబా గుల్బర్గా వెళ్ళి అక్కడ బుడీమా మరియు గోహర్ షా అనే మస్తులను కలిసి సాంగత్యం చేశారు. బుడీమా పురుషుడే, ఎప్పుడూ రైలులో ప్రయాణం చేస్తూ తిరుగుతూ ఉండేవాడు. మంచి మస్తు. రైలు నడిపించే గార్డులు అతనిని గౌరవించేవారు. గోహర్ష అనే మస్తు ఎప్పుడు కళ్ళు సారా తాగుతూ ఉండేవాడు. బాబా అతనిని సారా దుకాణంలోనే కలుసుకుని సాంగత్యం చేశారు. గుల్బర్గా నుండి ఆరు మైళ్ళ దూరంలో గల ఖండాల్ అనే గ్రామానికి ఎద్దుల బండిలో వెళ్ళి బాబా గురు అప్పస్వామిని అనే మస్తును కలిశారు. గురు అప్పస్వామి అనే మస్తును కలిసి సాంగత్యం చేశారు. నీవెందుకు మౌనంగా ఉన్నావు, ఎందుకు మాట్లాడవు అని మస్తు బాబాను అడిగాడు. బాబాను ఒక దేవాలయానికి తీసుకుని వెళ్ళి రెండు గంటల వరకు బాబాను వెళ్ళనివ్వలేదు. నిలబడి వేయించిన శనగలు తింటూ ఉండేవాడు. ఆయన నిలబడి వేయించిన శనగలు తింటూ ఉండేవాట ఆ మస్తు. ఆ మస్తు బైదర్ వద్ద ఉన్న టార్చ్ లైటు అడిగి తీసుకున్నాడు. దానిని వెలిగించి మళ్ళీ దాని లోపల సెల్స్ తీసి మళ్ళీ సరిగా వేయక వెలిగిస్తే అది వెలగలేదు. దానిని తిరిగి ఇచ్చేశాడు. రాత్రి చీకట్లో వర్షాకాలం కావడం వల్ల బురద గతుకుల దారిలో టాంగాలో చాలా కష్టపడి ముందు బయలుదేరు మరియు కాక నడుస్తూ టార్చ్ లైట్లో వెలుగు చూపించగా బాబా ప్రయాణం చేశారు. తర్వాత జీవన్ముక్తుడు ఈశ్వర్ దారు, ఈ తెలుగు స్వామి, యాదగిరి తుంకూర్. ఏడు ఏడు పంతొమ్మిది నలభై ఐదు రోజున బాబా తుఫాను వర్షంలో ఏడవ భూమికకు చెందిన మస్తును కలవడానికి నడిచి వెళ్ళారు. బాబాకు ఛాతిలో తీవ్రమైన నొప్పి వచ్చింది. వడిగా నడవలేకపోయారు. చెమటతో వర్షంతో బాబా బట్టలు తడిసిపోయాయి. మోకాలు లోతు నీటి ప్రవాహం గల ఒక నదిని దాటారు. గ్రామానికి చేరే ముందు సూర్యుని ప్రకాశంతో ఎండ రాగా బాబా తన దుస్తులను ఆరవేసుకున్నారు.
ఒక దేవాలయం వద్ద కుటీరంలో ఉండే ఈశ్వర్ దారుకు ఈశ్వర్ దారును కలుసుకున్నారు. ఆయన ఎంతో ప్రేమతో బాబాను ఆలింగనం చేసుకున్నారు. ఆయన ముఖంలో ఎంతో ప్రకాశం, ప్రేమ తొణికిసలాడాయి. ఆయన విముక్తుడైనాడు. బాబా అతనితో కొంతసేపు ఏకాంతంగా గడిపారు. ఒక సముద్రం ఇంకొక మహాసముద్రంతో కలిసినట్లుగా అవతారునితో ఆ జీవన్ముక్తిని కలయిక నెరవేరింది. ఆ తర్వాత బాబా ఛాతి నొప్పి మటుమాయమైపోయింది. అంటే బాబా ఇసో కార్యక్రమంలో ఇవన్నీ కూడా అనుభవించారు. బాబా శరీరం గులాబీలాగా ప్రకాశంతో మెరిసిపోయింది. ఆ సమా ఆ సమాగమం కోసం నడిచి వెళ్ళి బాబా నెరవేర్చిన బాధ్యత పని మన ఊహకు అవగాహనకు కూడా అది అతీతమైంది. నెక్స్ట్ మద్రాస్ మహమ్మద్ మస్తాన్ మౌల్వీ సాహిబ్ ఇరవై మూడు ఏడు పంతొమ్మిది నలభై ఐదు రోజున బాబా హైదరాబాద్ నుండి మద్రాసు చెన్నైకు యూరిచ్, బైదుల్ మరియు కాకాలతో కలిసి వెళ్ళారు. అక్కడ పంతొమ్మిది మంది మస్తులతో సాంగత్యం చేశారు. వారిలో మహమ్మద్ మస్తాన్ మరియు మౌల్వీ సాహెబ్ అనే వారి సాంగత్యం చాలా ప్రధానమైంది బాబాకు. మహమ్మద్ మస్తాన్ అండర్ సన్ స్ట్రీట్ అనే వీధిలో ఉండగా బైదుల్ అతన్ని చూచాడు. అతడు తన గుడ్డలను చించి వేసుకొని మళ్ళీ కుట్టుకుంటాడు. బాబా ఇరవై నాలుగు ఏడు పంతొమ్మిది నలభై ఐదు రోజున అతనిని కలుసుకోదలుచుకున్నారు. దగ్గరలో ఏకాంతంగా బాబా ఆ మస్తుతో గడపడానికి ఒక ఇంటిని చూడమన్నారు. అక్కడ ఒక బ్యాంకు ఉంది. దానిలో సిబ్బంది అంతా పనిలో ఉన్నారు. వారి టేబుల్ పైన డబ్బు, చెక్కులు మొదలైనవి పెట్టబడి ఉన్నాయి. ఈర్చి వెళ్ళి మేనేజర్ను కలిసి మా మా పెద్దన్నయ్య మీ బ్యాంకులో కొంతసేపు ఎంతో కాలం తర్వాత కలిసిన ఒక స్నేహితునితో గడపడానికి అనుమతి కోరారు. అతడు అనుమతించగానే ఈర్చి ఆ సమయంలో ఎవ్వరూ లోపల ఉండకూడదు అని మేనేజర్తో చెప్పాట. కొంచెంసేపు ఆలోచించి ఆయన సిబ్బంది బయటికి వెళ్ళమని ఆదేశించారు. అది ఎంత ఆశ్చర్యకరమైన విషయమో చెప్పలేము. సిబ్బంది బయటికి వెళ్ళిన తర్వాత ఈర్చ్ మేనేజర్ని దయచేసి మీరు కూడా కొంచెంసేపు బయటికి వెళ్ళండి, లోపల వారిద్దరూ తప్ప ఎవ్వరూ ఉండకూడదు అని నెమ్మదిగా చెప్పాడు. ఆశ్చర్యకరంగా మేనేజర్ కూడా లోపల టేబుల్ మీద ఉన్న డబ్బు చెక్కులు అలాగే వదిలి వచ్చిన వారెవరో సరిగా తెలియకుండానే బయటికి వెళ్ళిపోయాడు. బాబా మస్తు సాంగత్యం అంటే ఆ బ్యాంకులో బాబా ఈ మహమ్మద్ మస్తాన్తో సాంగత్యం చేసుకుని వారి సాంగత్యం చేసుకుని ముగించుకుని బయటకు వచ్చేదాకా బ్యాంకు సిబ్బంది మేనేజర్ బయటే ఉన్నారు. ఆ తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత వారు దిగ్భ్రాంతి చెందారు. అవతారుని పని కోసం ఎంత వారైనా ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఆశ్చర్యకరంగా ఎలా సహకరిస్తారో ఈ సంఘటన తెలియజేస్తోంది. అంటే బ్యాంకులో డబ్బు చెక్కులు అన్నీ ఉంటే మరి ఎటువంటి భయము లేకుండా అనుమానం లేకుండా బ్యాంకు మేనేజర్ సిబ్బంది బయటికి వెళ్ళిపోతే బాబా మస్తుతో సాంగత్యం చేసి మళ్ళీ ఆయన బయటకు వచ్చేసారు. మద్రాసు నగరానికి ఆధిపత్యం వహించిన చాలా కోపోద్రిక్తుడై ఉండే జలాలి మస్తు మౌలీ సాహెబును బాబా కలుసుకుని సాంగత్యం చేశారు. ఈ అతడు నగరంలో గొప్ప ఆధ్యాత్మిక పాత్ర నిర్వహిస్తున్న కోపంతో అసహ్యంగా లావుగా ఉండే వృద్ధ మస్తు. కానీ బాబా అతని కలయికతో సంతృప్తి చెందలేదు. ఎందుకంటే ఎందరో ఆసక్తిగా చూస్తూ నిలబడి ఉన్నారు. వారు బాబాను ఒంటరిగా ఉండనివ్వలేదు. బాబా కలుసుకున్న ఒక సాధువు నగ్నంగా తిరుగుతూ మనందరం దేవుళ్ళమే, మనందరం దేవుళ్ళమే అని అరిచేవాట. ఖాదిర్ బాషానే మహబూబీ రకా మహబూబీ రకానికి చెందిన మస్తు చేతుల నిండా గాజులు వేసుకుని ఎప్పుడూ సంతోషంగా ఉండేవాట. ఖాదిర్ బాషానే మహబూబీ రకానికి చెందిన మస్తు చేతి నిండా గాజులు వేసుకొని ఎప్పుడూ సంతోషంగా ఉండేవాడు. మద్రాసు నుండి తిరిగి వస్తూ ఇరవై ఆరు ఏడు పంతొమ్మిది వందల నలభై ఐదు రోజున బాబా రాయచూరులో ఆగి నలభై మంది పేదవారికి కాళ్ళు కడిగి ప్రణమిల్లి మూడు రూపాయలు బహుమానంగా ఇచ్చారు. ఇదంతా బాబా తన పేరు చెప్పకుండా చేశారు. బాబా హైదరాబాద్లో ఉండగా జరిగిన కొన్ని ముఖ్య సంఘటనలను రాయడం ఉచితమని భావించి ఈ కింద పొందుపరిచారు రామకృష్ణయ్య గారు. మొదటిసారిగా కిషన్ సింగ్కు బాబా దర్శనం. రావల్పిండికి చెందిన కిషన్ కిషన్ సింగ్ మొదటిసారిగా పంతొమ్మిది వందల ముప్పై మూడు సంవత్సరంలో బాబా మెహర్ బాబా గురించి విన్నాడు. పంతొమ్మిది వందల నలభై ఒకటో సంవత్సరం మే నెలలో అతడు డెహ్రాడూన్కు బాబా దర్శనం కోసం వెళ్ళాడు. కానీ అప్పటికే బాబా అక్కడి నుండి వెళ్ళిపోయారు. అతడు బాబా కార్యదర్శి ఆదికే ఇరానీతో ఉత్తర ప్రచురాలు నడుపుతూ ఉండేవాడు. మేలో జరిగిన సమావేశానికి అతన్ని ఆహ్వానించారు. కానీ అనివార్యమైన ప్రభుత్వ పని కారణంగా సెలవు దొరకదని భావించి పంతొమ్మిది వందల నలభై ఐదు సంవత్సరం మే మూడవ తేదీన బాబా దర్శనం కోసం హైదరాబాద్కు వచ్చాడు. ఎంతో కష్టపడి బాబా ఉంటున్న భవనం యొక్క చిరునామా కనుక్కొని అక్కడికి వచ్చాడు. విష్ణు అతనికి ఎదురుపడి బాబా ఉపవాసం చేస్తున్నారని కిషన్ సింగ్కు చెప్పాడు.
బాబాయే నాలో ఈ తపనను రేకెత్తించారు. అందువల్ల ఆయన దర్శనం చేసుకోకుండా నేను వెళ్ళనని కిషన్ సింగ్ కూడా ముందుకెత్తాడు. నీవెవరో నాకు తెలియదు, నీవు వెళ్ళకపోతే నేను నిన్ను బయటికి దింపవలసి వస్తుంది. బాబా అనుమతి లేకుండా చక్రవర్తి కూడా లోపలికి వెళ్ళడానికి వీలు లేదు అని విష్ణు హెచ్చరిస్తూ చెప్పాడు. కిషన్ సింగ్ మిలిటరీలో పెద్ద అధికారి. పేదవారికి భిక్షమెత్తేవారికి కూడా వినయంగా సేవకులుగా చే సేవ చేసే మండలి వారు చక్రవర్తులు కూడా బాబా అనుమతి లేకుండా లోపలికి పంపించరని ఆయనకు తెలియదు. బాబా ఆదేశాలు లేకుంటే నేనే మిమ్మల్ని బాబా వద్దకు తీసుకువెళ్ళేవాడిని. బాబా ఆదేశాలు లేకుంటే నేనే మిమ్మల్ని బాబా వద్దకు తీసుకుని వెళ్ళేవాడిని. కానీ నాకు బాబా అనుమతి లేదు. ఆయన ప్రారంభించిన పది రోజుల ఉపవాసంలో ఈరోజు మూడవ రోజు అని విష్ణు చెప్పాడు. అయితే పది రోజులు ఇక్కడనే ఉంటానని కిషన్ సింగ్ అన్నాడు. ఇక్కడ ఉండడానికి వీల్లేదు, ఇంకెక్కడైనా ఉండు, బాబా దర్శనం కోరుతూ ఒక దరఖాస్తు రాసి ఇవ్వు, నేను దానిని బాబాకు పంపిస్తాను, ఆయన ఏమంటారో చూద్దాం అని విష్ణు చెప్పాడు. కిషన్ సింగ్ వెంటనే తన హృదయంలోని ఆర్తిని కాగితంపై వ్రాశాడు. అప్పుడే అటుగా వచ్చిన బైదుల్ దానిని బాబాకు చేర్చాడు. కిషన్ సింగ్ ఇరవై గజాల దూరం నుండి కేవలం రెండు నిమిషాలు తనను చూచి దర్శనం చేసుకోవడానికి అతనికి బాబా అనుమతించాడు. అంటే కేవలం రెండు నిమిషాలు ఇరవై గజాల దూరం నుంచి మాత్రమే దర్శనం చేసుకోవాలి. చేతులు జోడించి ప్రమా ప్రణామం చేయవచ్చు, వంగి నమస్కారం చేయకూడదు అని కిషన్ సింగ్కు ఆయన బాబా హెచ్చరించారు. కిషన్ సింగ్ అంగీకరించగా అతనిని బాబా ఉన్న గేటు వద్దకు తీసుకుని వెళ్ళారు. బాబా బయటకు వచ్చి పసారాలో నిలబడ్డారు. ఆ మొదటి దర్శనంలోని అనుభవాన్ని కిషన్ సింగ్ ఇలా చెప్పాడు. ఆ మొదటి చూపులో మెహర్ బాబాలో నేనేమి చూశానో ఇప్పటికీ చెప్పలేను, వ్రాయలేను. నేను నిశ్చేష్టుడనైనాను. బాబా వదనంలోని ప్రకాశం వెంటనే నా మనస్సును ఆయన అర్పణ ఆయనకు అర్పణ చేసుకునేలాగా ఆకర్షించింది. హృదయపూర్వకంగా ఆయన అవతారుడా, సద్గురువా, సత్పురుషుడు అవునా కాదా అనే విషయంతో సంబంధం లేకుండా సర్వార్పణ చేసుకోవడానికి మనసు సిద్ధమైంది. చిరునవ్వుతో బాబా నుండి వచ్చిన ప్రతిస్పందన నాకు ఆయనతో కలిగిన కించిత్ ప్రేమబంధాన్ని దృఢతరం చేసింది. ముందు ముందు ఏమి జరగబోతోందో ఆయన కనులలో నాకు గోచరమయ్యింది. నా హృదయంలో ఒక కొత్త శకం ఆరంభమైంది. అలాంటి స్థితిలో కిషన్ సింగ్ బైదులు చేసే హెచ్చరికను కూడా లెక్క చేయకుండా నేలపై పడి సాష్టాంగ దండ ప్రమాణం చేశాడు. రెండు నిమిషాల సమయం అయిపోగానే బాబా చప్పట్లతో సూచించి లోపలికి వెళ్ళిపోయారు. కిషన్ సింగ్కు మండలి వారితో పాటు భోజనం పెట్టి పంపించి వేశారు.
కవాడే ఉదంతం, బాబా సర్వజ్ఞత. హైదరాబాద్లోని మండలివారి భవనం వద్ద బాబా భవనం వద్ద మధ్యాహ్నం కాపలా కాపలాదారులుగా ఉన్న కైకోబాద్ నారాయణ నాయర్ కృష్ణ సోదరునితో పాటు సిఎస్ కవాడే అనువాడు కూడా కాపలాదారుగా ఉండేవారు. పంతొమ్మిది నలభై రెండవ సంవత్సరంలో కవాడే మెహరాబాద్లో ఉండే మెహరాబాద్లో బాబా దర్శనం చేసుకుని బాబాతోనే ఉండిపోవాలని అతని కోరికను వెలిబుచ్చాడు. సమయం వచ్చినప్పుడు అతన్ని తన వద్ద ఉండడానికి పిలుస్తాను అని చెప్పి అతన్ని పంపించేశారు బాబా. అలాగే బాబా అతన్ని హైదరాబాద్కు పిలిపించారు. అతను ఇప్పుడు హైదరాబాద్లో బాబాతోనే ఉంటున్నాడు. ఒకరోజు బాబా బైదులను పంపించి వెంటనే కవాడేని పిలుచుకుని రమ్మన్నారు. బైదులు మండల వారుంటున్న భవనంలోకి వెళ్ళి చూడగా అతడు డ్యూటీలో లేనందున బయటికి వెళ్ళాడు. బైదులు వచ్చి ఆ విషయం బాబాతో చెప్పి ఏదైనా అతనికి ఇవ్వవలసిన సందేశం ఉంటే అతడు తిరిగి వచ్చాక చెబుతాను అన్నాడు. బాబా ఇలా చెప్పారు, సందేశం ఏమీ లేదు, నే నేను అతనికి సున్నత్ కథన చేయదలుచుకున్నాను, వాడిగా ఉన్న ఒక కత్తిని తీసుకుని రండి అన్న అన్నారు. అందరూ నవ్వారు. కవాడే వచ్చిన తర్వాత ఈ విషయం అతను చెప్పగా అన్ని విషయాలు బాబాకు తెలుసునని, బాబా సర్వజ్ఞుడని చెప్పాడు. అసలు విషయం ఏంటో చెప్పమని మండలి వారు అడుగుగా అతడు ఇలా చెప్పాట, బయటికి వెళ్ళి రోడ్డు పైన నడుస్తుండగా రాజ కుటుంబానికి చెందిన ఒక అందమైన స్త్రీ గుర్రంపై స్వారీ చేస్తూ రావడం చూచాను. ఆ అందాన్ని ముగ్ధుడనైనాను. మనసులో ఒక వికారమైన ఆలోచన వచ్చింది. ఆ అమ్మాయి కానీ పెళ్లికి ఒప్పుకుంటే ఇస్లాం మతం స్వీకరించిన ఏమీ తప్పు అని. అదే సమయంలో బంగ్లాలో ఉన్న బాబా తనకు సున్నత్ చేస్తానడం ఆయన సర్వజ్ఞత్వాన్ని సర్వజ్ఞత్వానికి చిహ్నం. అంతేగాక నాకు ఎప్పుడు నేను ప్రేమించిన అమ్మాయి గురించిన ఆలోచనలు వస్తున్నాయి. ఆమె నా ప్రేమను అంగీకరించకపోయినా నా మనసులోంచి ఆ ఆలోచనలు పోవడం లేదు. బహుశా బాబా నా మనసులోంచి ఆ ఆలోచనలను తీసివేయడానికే ఆయన సర్వజ్ఞత్వాన్ని ప్రదర్శించారని నాకు అనిపిస్తుంది. అలా స్త్రీని చూసి అతను మోహం మోహావికారాన్ని లోన వలన బాబా అతను ఆ విధంగా చేయాలని చూశారు. అలాగే అతడు ఆ ఆలోచనలను వదులుకొని బాబా జోక్యంతో బ్రహ్మచర్యంలోనే జీవితాన్ని గడిపాడు కవాడి. కైకోబా కైకోబాదు అవిధేయత. ఒకసారి బాబా మండలి వారితో హైద బాబా మండలి వారితో హైదరాబాద్లో సమావేశమై కూర్చుని ఉండగా డాక్టర్ ఘని బాబాకు కోపం తెప్పించే మాటను మాట్లాడాడు. అప్పుడు బాబా కైకోబాదును నేను చెప్తున్నట్లు చేస్తావా అని అడిగారు. నేను మీతో ఉంటుంది అందుకు బాబా అన్నట్టు కైకోబా కైకోబాద్. అయితే డాక్టర్ ఘని చెంప చెల్లుమనేలా నీ చేయి చాచికొట్టు అని బాబా ఆదేశించారు. కైకోబాద్ ఆ క్షణంలో కొంత కంగారు పడి, బాబా, డాక్టర్ ఘని మీ మండలిలోని పాత సభ్యుడు, నేను ఎలా అతన్ని కొట్టగలను అని బదులు చెప్పాట.
అప్పుడు బాబా కోపంతో కైకోబాద్ వైపు మరలింది. నేను ఎవరినో నీకు తెలుసా? అలా బదులు చెప్పడంలో నీవు గనిని కొట్టలేదు సరికదా, నన్ను కొట్టావు అని బాబా చెప్పారు. నిన్నెప్పుడు కొట్టాను బాబా అని కైకోబాద్ అమాయకంగా అడిగాడు. నా ఆదేశాన్ని పాటించడంలో విఫలుడివై నన్ను గట్టిగా కొట్టావు. అలా నీవు నన్ను కొట్టినా నాకంత బాధ కలిగేది కాదు. కానీ నా మాటల పట్ల నీవు చూపిన అవిధేయత అంతకంటే అధికమైన బాధను నాకు కలిగించింది. అలా అవిధేయత చూపడం వల్ల నీవు నా హృదయాన్నే తీవ్రంగా గాయపరిచావు. అది ఎప్పుడూ సమస్య పోకుండా అలాగే ఉంటుంది. నీవు రోజు నా నామాన్ని లక్షసార్లు జపిస్తావు, కానీ నీవు చేసే ఆ తపస్సు ప్రార్థనల విలువ ఏమి ఉంటుంది? నీవు నా మాటలనే పెడచెవిని పెట్టినప్పుడు నా మాటల కంటే ఏది ఉన్నతమైనది కాదు. అది నీవు తెలుసుకోకపోతే వేల సంవత్సరాలు నా నామజపం చేసినా అది నిష్ప్రయోజనమే. ఇక నాతో ఉండి ఏమి ప్రయోజనం? అంటే ఇక్కడ బాబా ఏం చెప్పినా విధేయతతో ఆ పని చేయాలి, చేయకపోవటం వల్ల ఇదంతా బాబా చెప్పారు. అలా కేకలేశారు కైకోబాద్ని. అలా చెప్పి బాబా కైకోబాద్ మొహం ఎర్రబారి లోపల కంగారు పడుతుండగా కొంచెంసేపు బయటికి వెళ్ళి వచ్చారు. అప్పుడు కైకోబాద్ మళ్ళీ ఇలా అడిగాడు, బాబా, నేను గనిని కొట్టి ఉంటే అది అతన్ని ఎంతగా బాధ పెట్టి ఉండేది. మనం ఇతరుల భావాలను గౌరవించాలి కదా. అంటే నీవు అతని భావాలకు నీ భావాలకు నా ఆదేశానికన్నా ఎక్కువ విలువిస్తావన్నమాట అని బాబా గని వైపు తిరిగి అన్నారు. అంటే నా అతని భావాలు నీ భావాలు ఆదేశం నా ఆదేశాల కన్నా ఎక్కువ అని. బాబా గని వైపు తిరిగి నీవు దానికి బాధపడేవాడివా అని అడిగారు. బాబా భావాన్ని గ్రహించింది కానీ, లేదు బాబా, నేను అసలే బాధపడేవాడిని కాదు, కానీ కైకోబాద్ మీ మాటల పట్ల చూపిన అవిధేయతకు బాధపడుతున్నాను అని చెప్పాట. ఇప్పుడు నేను అతన్ని కొడతాను బాబా అని కైకోబాద్ చెప్పాడు. ఏమి లాభం? ఆ క్షణం గడిచిపోయింది. నీవు గని బాధ గురించి ఆలోచించావు కానీ నా బాధ గురించి ఆలోచించలేదు. నీవు అతని దృష్టిలో మంచివాడిగా ఉండాలనుకున్నావు, కానీ అతడే నీవు చేసిన పనిని తప్పని చెప్పాడు. అందరినీ ఉద్దేశించి బాబా ఇలా వ్యాఖ్యానించాట. ఏమని? నీవు ప్రపంచం దృష్టిలో మంచివాడు అనిపించుకోవాలనుకుంటే నా కోసం జీవించలేవు, కానీ నా పుస్తకంలో అంటే హృదయంలో స్థానం కోసం ప్రయత్నిస్తే ప్రపంచం నీకు పాదాక్రాంతమవుతుంది అని బాబా చెప్పారు. సినీ ఆది వైపు తిరిగి బాబా ఇలా చెప్పారట, ఇలా ప్రశ్నించారు, నీవు గనిని నీ చెప్పుతో కొడతావా? అతి తెలివిగా ఇలా సమాధానం ఇచ్చాడు. బాబా, మీరు పది దెబ్బలు కొట్టమంటే నేను పన్నెండు కొడతాను. అది అలాంటి విధేయత ఉండాలి. కైకోబాద్, అది చెప్పి విన్నావా అని బాబా అడిగారు. కైకోబాద్ బాధతో తల ఊపాడు. ఆ తర్వాత బాబా కైకోబాద్ను పక్కకు తీసుకుని వెళ్ళి విషయాన్ని చాలా మధురుగా అతనికి నచ్చజెప్పి అన్వయించాడు. కైకోబాద్ కన్నీరు కార్చి రోధించాడు. కరుణామయుడైన బాబా తన మండల వారిని ఎలా రక్షించి మార్గం తప్పకుండా చేయి నడిపిస్తారో ఈ సంఘటనే సాక్షిగా మనకి ఉంటుంది. అవతార్ మెహర్ బాబాకి జై. ఇక్కడ ఆపుదామండి. నెక్స్ట్ ఎపిసోడ్ మళ్ళీ సమయం వచ్చినప్పుడు మనం చదువుకుందాం. అవతార్ మెహర్ బాబాకి జై. హైదరాబాద్ నెల అవతారం నిలాని పుస్తకంలోని విశేషాలు ఇవన్నీ కూడా. జై మెహర్ బాబా. అవతార్ మెహర్.